హాయ్, హలో, నమస్తే. ఎలా ఉన్నారు అందరూ? Welcome to the Sun Tarot. నా పేరు రేఖ. నేను మీ ముందుకు ఇంకో రీడింగ్ తీసుకొచ్చాను. ఈ రీడింగ్ ఏంటంటే క్వశ్చన్ అండ్ ఆన్సర్స్. సో మనం మీ వ్యక్తితో మాట్లాడదాము, వాళ్ళు ఏం చెప్పాలనుకుంటున్నారో తెలుసుకుందాము. ఇది చాలా ఇంట్రెస్టింగ్ టాపిక్, చాలామందికి నచ్చిన టాపిక్. సో చూద్దాం అసలు మీ వ్యక్తి ఏం మా చెప్పాలనుకుంటున్నారు, ఏం మాట్లాడదాం అనుకుంటున్నారు. చాలామందికి ఏంటంటే నో కాంటాక్ట్, నో కమ్యూనికేషను, వాళ్ళు మిమ్మల్ని బ్లాక్ చేసి ఉండొచ్చు. మీరు ఏది అడిగినా సరే వాళ్ళు సమాధానం చెప్పకుండా పోవచ్చు, లేదంటే మీకు ఏదో ఒకటి స్టోరీ చెప్పి మిమ్మల్ని కన్విన్స్ చేస్తూ ఉండొచ్చు. కానీ మీకు యాక్చువల్లీ వాళ్ళు ఏమనుకుంటున్నారు అనేది మీకు తెలియదు. సో దానివల్ల మనం ఈరోజు క్వశ్చన్స్ అడిగి తెలుసుకుందాము, అసలు మీ వ్యక్తి ఏమనుకుంటున్నారు, ఎలా ఫీల్ అవుతున్నారు, మీకేం చెప్పాలనుకుంటున్నారు, ఇవన్నీ కూడా మనం తెలుసుకుందాము. సో ఇవన్నీ పాజిటివ్గానే వస్తాయి ఈ మెసేజెస్ అని గ్యారంటీ లేదండి. అన్నిటికీ మీరు ప్రిపేర్ అవ్వండి మెంటల్గా. ఇది కొంచెం ట్రిగ్గరింగ్ రీడింగ్ కూడా అవ్వచ్చు, అంటే ఒక్కొక్కరికి ఏంటంటే నెగిటివ్గా కూడా రావచ్చు రీడింగు. సో మీరు అన్నిటికీ ప్రిపేర్డ్గా ఉండండి, ఓకేనా? మీ మనసులో ఉండే ఒక వ్యక్తి, వీళ్ళు ఎవరైనా కావచ్చండి, lover, crush, boyfriend, girlfriend, wife, husband ఎవరైనా కావచ్చు. సో వాళ్ళ గురించి మనము అడిగి తెలుసుకుందాము, వాళ్ళ ఎనర్జీస్ ఏంటో ఎలాగ ఎలా ఉన్నాయని తెలుసుకుందాము. అంటే వాళ్ళ లైఫ్లో ఏం జరుగుతుంది ప్రస్తుతానికి అనేది మనం తెలుసుకుందాము. ఆ తర్వాత క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ అడుగుదాము. ఆ క్వశ్చన్స్ అడిగినప్పుడు ఒకదానికి లింక్ అయ్యి ఇంకోటి ఉంటుంది. నేను ఎక్కడా స్క్రిప్ట్ రాసి పెట్టుకోలేదు ఏ క్వశ్చన్ అడగాలి నెక్స్ట్ అనేసి. నాకు వచ్చే కార్డ్స్ బట్టి నాకు ఇంట్యూషన్ ఎలా చెప్తే కనుక నేను అలా క్వశ్చన్స్ అడిగేది స్టార్ట్ చేస్తాను, సరేనా? మామూలుగా ప్రశ్న జాతకం అంటారు కదా, ఇది కూడా ఆల్మోస్ట్ అదే టైపు. మనం ప్రశ్నలు అడుగుతుంటాము, మీ పర్సన్ వచ్చి మనకి ఆన్సర్స్ చెప్తుంటారు త్రూ కార్డ్స్ అనమాట, ఓకేనా? సరే, మీరు ఎనర్జీ ఎక్స్చేంజ్ కోసం like, share, subscribe or comment చేయండి అండి. చాలామంది రీడింగ్స్ అనేది ఈ మధ్య చూడటం మానేశారు, వ్యూస్ అనేవి చాలా తగ్గిపోయినాయి. ఎందుకు అనేది నాకు తెలీదు. సో మెంబర్షిప్ అనేది స్టార్ట్ చేశాను, అప్పటి నుంచి నాకు వ్యూస్ అనేవి తగ్గిపోయినాయి. సో ఎవరైనా ఒకరు గ్రో అవుతున్నారంటే మనం అప్రిషియేట్ చేయాలి, వీలుంటే హెల్ప్ చేయాలి, అంతేగాని మనల్ని వాళ్ళని కిందకి తోసేద్దాము అనే అటువంటి మెంటాలిటీ అనేది చాలా తప్పండి. అది నెగిటివ్ కర్మ అనేది వస్తుంది. ప్లస్ అది కాకుండా నేను కాంటాక్ట్ డీటెయిల్స్ అనేది ఇస్తుంటాను డిస్క్రిప్షన్లో. అది ఫోన్ చేయడానికి కాదండి. నిన్న యాక్చువల్లీ ఆల్మోస్ట్ ఒక టెన్ కాల్స్ వచ్చాయి నాకు. సో ఏదైనా ఉంటే మీరు వాట్సాప్ మెసేజ్ పెట్టండి, నేను దానిలో మీకు డీటెయిల్స్ అనేది ఇస్తాను. కానీ దయచేసి ఫోన్ కాల్స్ అనేది చేయొద్దండి. నాకు టారో కోర్సులు ఉంటాయి, వేరే రీడింగ్స్ ఉంటాయి, నేను రికార్డ్ చేస్తుంటాను. సో మీరు అలా మాటి మాటికి ఫోన్లు చేస్తుంటే కనుక అది డిస్టర్బెన్స్ అవుతుంది, దయచేసి మీరు అర్థం చేసుకోవాలండి. సో దానివల్ల ఏంటంటే మీరు ఓన్లీ మెసేజ్ పెట్టండి, వాట్సాప్ మెసేజ్. నా ఫోన్ నెంబర్ అనేది డిస్క్రిప్షన్, ప్రతి వీడియో డిస్క్రిప్షన్లో ఉంటుంది. ఎప్పుడైనా ఒక్కోసారి మర్చిపోతేనే కూడా ముందు రీడింగ్స్ చూస్తే కనుక మీకు అందులో డిస్క్రిప్షన్ బాక్స్లో నా నంబర్ అనేది ఉంటుంది, ఓకేనా? సో మెంబర్షిప్లో డిఫరెంట్ లెవెల్స్ అనేది నేను ఇంట్రడ్యూస్ చేశానండి. మీరు దయచేసి ఆ లెవెల్స్ అన్నీ చూడండి. మీకు ఏది సెట్ అయితే, ఏది కనెక్ట్ అయితే ఆ మెంబర్షిప్ అనేది తీసుకుంటే మీకు బెనిఫిట్ అనేది పొందుతా మీకు లభిస్తుంది, సరేనా? అలాగే టారో కోర్సు జాయిన్ అవ్వాలి, టారో అనేది నేర్చుకోవాలి అనుకుంటే కనుక ఖచ్చితంగా మీరు నాకు వాట్సాప్ మెసేజ్ పెట్టండి, నేను మిమ్మల్ని గైడ్ చేస్తాను. ఇంకా Personal readings, tarot course అనేది ఫ్రీ కాదండి, అది ఛార్జబుల్. మీరు పే చేయగలను అనుకుంటే కనుక మీరు నన్ను కాంటాక్ట్ అవ్వండి. ఎందుకంటే ఇది టారో కోర్స్ అనేది ఇన్ ఫ్యూచర్ మీకు చాలా ఒక మంచి కెరీర్ పరంగాను, ఒక బిజినెస్ పరంగాను మంచి ఫ్యూచర్ ఉండే ఒక కోర్స్ అనమాట. ఇది చేయటం వల్ల మీరు ఎప్పటికీ నష్టపోరు, మీకు లాభం అనేది ఉంటుంది. సో ఒక టారో రీడర్గా సెటిల్ అవ్వాలన్నా సరే, లేదంటే మీరు ఒక జాబ్గా తీసుకోవాలన్నా, ఆస్ట్రోటాక్, ఆస్ట్రోసేజ్ ఇలాంటి ప్లాట్ఫామ్స్లో మీకు జాబ్ కావాలన్నా, లేదంటే మీ ఓన్ కంపెనీ మీరు స్టార్ట్ చేసి మీరు టారో రీడింగ్, పర్సనల్ రీడింగ్స్ తీసుకోవాలంటేనే కూడా నా కోర్స్ అనేది చాలా ఉపయోగపడుతుంది. నేను అలాగే అందరికీ సర్టిఫికేట్ ఎలా తీసుకోవాలనే గైడెన్స్ కూడా నేను ఇస్తానన్నమాట. ఒకవేళ మీరు యూట్యూబ్ ఛానల్ నాలాగే స్టార్ట్ చేయాలనుకుంటే ఎండ్ టు ఎండ్ మీకు నేను హెల్ప్ చేస్తాను. ఎలా స్టార్ట్ చేయాలి, ఏం చేయాలి, ఇది అంతా కూడా నేను ఎండ్ టు ఎండ్ హెల్ప్ చేస్తాను. ఎందుకంటే చాలామంది నా వ్యూవర్స్ అందరూ మ్యాక్సిమం లేడీసేనండి. సో లేడీస్కి ఏంటంటే వాళ్ళకి తెలియట్లేదు, మేము మేడం నాకు అసలు యూట్యూబ్ ఛానల్ ఎలా స్టార్ట్ చేయాలి, నాకు అదంతా తెలియదండి అని చాలా మెసేజెస్ వస్తుంటాయి. సో దానికే మీరు నా కోర్స్ కనుక తీసుకుంటే కనుక నేను మీకు యూట్యూబ్లో ఎండ్ టు ఎండ్ మీకు ఎలా చేయాలి, ఎలా ఎడిట్ చేయాలి, థంబ్నైల్స్ ఎలా క్రియేట్ చేయాలి, ఇవన్నీ యాక్చువల్లీ నాకు అన్నీ తెలుసు. టైం లేక నేను పెద్దగా మరీ ఫోకస్ చేయటం లేదు. యాక్చువల్గా ప్రొఫెషనల్ విధంగా రికార్డ్ చేసి నేను ఇన్ ఫ్యూచర్ అనేది నేను పెడతాను. ప్రొఫెషనల్ కెమెరాతో కొంచెం హై లెవెల్ కంటెంట్ అనేది నేను క్రియేట్ చేయబోతాను. ఇంతవరకు నేను జాబ్ చేయటం వల్ల నాకు కాన్సన్ట్రేషన్ చేయలేకపోయాను, టైం లేక. ఇక నుంచి నేను అది చేస్తాను. ఒకవేళ మీకు కూడా నాలాగే ఒక టారో ఛానల్ స్టార్ట్ చేయాలి, దాని ద్వారా మనీ అనేది సంపాదించాలి, ఒక శాలరీ లాగా మంత్లీ ఇన్కమ్ అనేది కావాలి అనుకుంటే కనుక ఖచ్చితంగా నన్ను కాంటాక్ట్ అవ్వండి. నేను ఒక సపరేట్ బ్యాచ్ అనేది క్రియేట్ చేసి మీకు కోర్స్ అనేది స్టార్ట్ చేస్తాను. సరే, let start the reading. First of all మీ వ్యక్తిని మీరు తలుచుకోండి, వాళ్ళ పేరుని మూడు సార్లు తలుచుకోండి. సో వాళ్ళని మీరు నవ్వుతూ ఉండే ముఖాన్ని తలుచుకోండి. మీరు ఇద్దరు కలిసిన ఒక హ్యాపీ మూమెంట్స్ అనేది గుర్తు తెచ్చుకోండి. చూద్దాము మీ వ్యక్తి ప్రస్తుతానికి ఏ ఎనర్జీలో ఉన్నారు, వాళ్ళ లైఫ్లో ఏం జరుగుతుంది. అది మీ గురించైనా కావచ్చండి, లేదంటే వాళ్ళ పర్సనల్ లైఫ్, వాళ్ళ ఫ్యామిలీ కూడా కావచ్చు, లేకపోతే వాళ్ళ జాబు, వాళ్ళ బిజినెస్ కూడా కావచ్చు. వాళ్ళు ఏ ఎనర్జీలో ఉన్నారు, స్పిరిట్స్ అండ్ ఏంజిల్స్ మాకు గైడెన్స్ క్లారిటీ ఇవ్వండి. The judgement, the Hermit, the World. Okay, so మీ వ్యక్తి యొక్క రాసులు చూస్తే కనుక కన్యారాశి అయి ఉండొచ్చండి, వృషభ రాశి, కుంభరాశి, వృశ్చిక రాశి, సింహరాశి కూడా అయ్యే అవకాశం ఉంది. ఓకేనా? సో ఈ వ్యక్తి ఏంటంటే ప్రస్తుతానికి ఏదో ఒక ట్రావెలింగ్లో ఉన్నట్టుగా అనిపిస్తూ ఉందండి. లేదంటే ఒక ఫ్యామిలీ గ్యాదరింగ్ కానీ, లేదంటే ఏదైనా వెకేషన్కి వెళ్ళటం కానీ, ఒక బిజినెస్ ట్రిప్ కానీ, ఏదో ఒక ట్రావెలింగ్ అనేది అయితే కనిపిస్తూ ఉంది నాకు. ప్లస్ అది కాకుండా వాళ్ళకి ఏదో ఒక విషయంలో సెకండ్ ఛాన్స్ అనేది దొరికింది. అది రిలేషన్షిప్ అవ్వచ్చు, లేదంటే ఒక బిజినెస్లో అవ్వచ్చు, లేదంటే జాబ్లో ఒక సెకండ్ ఆప్షన్ దొరికిండొచ్చు, మళ్ళా వీళ్ళకి ఒక ప్రమోషన్ అనేది వచ్చి ఉండొచ్చు, అంటే రాదు అనుకున్న ప్రమోషన్ మళ్ళీ వచ్చి ఉండొచ్చు, లేదంటే ఒకసారి దిగిపోయిన పదవి మళ్ళీ వాళ్ళకి లభించి ఉండొచ్చు. అలాగా ఏదో ఒక సెకండ్ ఛాన్స్ అనేది యూనివర్స్ అనేది వీళ్ళకి ఇచ్చినట్టుగా నాకు కనిపిస్తూ ఉంది. సో అది రిలేషన్షిప్ అవ్వచ్చు, లేదంటే వాళ్ళ బిజినెస్, జాబ్ కూడా అవ్వచ్చు అనమాట. ప్లస్ ప్రస్తుతానికి వాళ్ళు ఏదో ఒక స్పిరిచువల్ యాక్టివిటీస్ చేస్తున్నారు. ఒక పూజ అవ్వచ్చు, మెడిటేషన్ అవ్వచ్చు, ఏదైనా ఏదో ఒకటి ప్రాక్టీస్ అనేది స్టార్ట్ చేశారు. ఓకే, ఇంట్లో ఏదైనా ఒక పండుగ చేసుకొని ఉండొచ్చు, పూజ చేసుకొని ఉండొచ్చు. సో వాళ్ళు రీసెంట్గా అవన్నీ చేశారనమాట. దానివల్ల ఏంటంటే వాళ్ళు ఒంటరిగా ప్రస్తుతానికైతే రిలాక్స్ అవుతున్నారు. ఓకే, ఫ్యామిలీతో పాటు ట్రిప్కి వెళ్తూ ఉండొచ్చు, వెకేషన్ ఉండొచ్చు. సో వాళ్ళ స్పిరిచువల్ యాక్టివిటీ చేసినాక అదొక రకమైన ప్రశాంతత, సాటిస్ఫాక్షను ఇవన్నీ ఉన్నాయి కదా, వాళ్ళు ఒంటరిగా ఉంటున్నారు. ప్లస్ ఎవరితోని సోషల్ మీడియాలో గట్టా ఏమి కాంటాక్ట్ లేకుండా వాళ్ళు ఓన్లీ వాళ్ళ ఫ్యామిలీతో మాత్రము టైం అనేది స్పెండ్ చేస్తున్నారు. ఇది వాళ్ళ యొక్క ఎనర్జీ అనమాట. వాళ్ళు ప్రస్తుతానికి సోల్ సర్చింగ్లో ఉన్నారు. నాకు ఏది హ్యాపీనెస్ ఇస్తుంది, నేను ఏం చేస్తే నాకు నా పరిస్థితి అనేది బెటర్ అవుతుంది అనేసి వాళ్ళు తనని తను ఒంటరిగా కూర్చొని ఆలోచిస్తున్నారు. తన లైఫ్ ఏంటి, లైఫ్లో జరిగిన విషయాలు ఏంటి, లైఫ్లో ఉండే వ్యక్తులు ఏంటి, ఎవరు మంచివారు, ఎవరు చెడ్డవారు, ఎవరు వాళ్ళకి లైఫ్లో ఉంటే మంచిది అన్నట్టుగా వీళ్ళు ఆలోచిస్తున్నారనమాట. ఓకే, ఇది వాళ్ళ కరెంట్ ఎనర్జీ. ఇప్పుడు చూద్దాము వాళ్ళు మీకేం చెప్పాలనుకుంటున్నారు. స్పిరిట్స్ అండ్ ఏంజల్స్ మాకు గైడెన్స్, క్లారిటీ ఇవ్వండి. Archangel Michael, Archangel Raphael, Archangel Uriel మాకు గైడెన్స్ ఇవ్వండి. మా వ్యూవర్స్ మనసులో ఉండే వ్యక్తి వాళ్ళతో ఏం చెప్పాలనుకుంటున్నారు, మా వ్యూవర్తో ఏం చెప్పాలనుకుంటున్నారు, ఏం మాట్లాడాలనుకుంటున్నారు, వాళ్ళ ఎనర్జీస్ అనేది మనం చూసాము. సో ఇప్పుడు వాళ్ళు ఏం చెప్పాలనుకుంటున్నారు, అసలు మా వ్యూవర్ గురించి వాళ్ళు ఏమనుకుంటున్నారు, నా వ్యూవర్ గురించి వాళ్ళు ఏమనుకుంటున్నారు.
Four of swords. Okay, నేను ఇప్పుడే మనకి ఎనర్జీ కార్డ్స్లో కూడా the hermit అదే చెప్పిందండి. ఏంటంటే వాళ్ళు రెస్ట్ అండ్ రిజువినేషన్, వాళ్ళు ప్రస్తుతానికి ఏ యాక్షన్ తీసుకునే పరిస్థితిలో లేరు. వాళ్ళు సైలెంట్గా పడుకొని ఒక ప్లానింగ్ అనేది చేస్తున్నారు. ఒంటరిగా వాళ్ళు ఆలోచిస్తున్నారు, ఒక ప్లానింగ్ అనేది చేస్తున్నారంట, దేవుణ్ణి ప్రార్థిస్తున్నారంట. తన జీవితంలో ఉండే మీ కనెక్షన్కి ఒక ఉండే ప్రాబ్లమ్స్ ఏమైతే ఉన్నాయో వాటికి సొల్యూషన్ అనేది వాళ్ళు దేవుణ్ణి ప్రార్థిస్తున్నారు, కోరుకుంటున్నారు. ప్లస్ వాళ్ళు ఎలా చేస్తే బాగుంటుంది అనేది ఆలోచిస్తున్నారు. కాకపోతే వాళ్ళకి కొంచెం భయం కూడా ఉంది. వాళ్ళ దగ్గర ఉండేది ఒక సోర్స్ అయితే మూడు సోర్స్ వాళ్ళకి గురి పెట్టి ఉన్నాయన్నమాట. సో నన్ను దేవుణ్ణి కూడా ప్రార్థిస్తున్నారు, వాళ్ళు చేతులు రెండు జోడించి దేవుణ్ణి ప్రార్థిస్తున్నారు. ఏదో ఒక విధమైన ఒక భయం అనేది అయితే ఉందండి. వాళ్ళు దేనికో భయపడుతున్నారు ఈ కనెక్షన్ గురించి, మీ గురించి, మీ దగ్గరికి రావడానికి వాళ్ళ మనసులో అనేది ఒక భయం అనేది ఉంది, ఒక రిస్ట్రిక్షన్ అనేది ఉంది. ఆ విషయం వల్ల వాళ్ళు మీ దగ్గరికి రాలేకపోతున్నారు. అందుకని ప్రస్తుతానికి సైలెంట్గా వాళ్ళు రిలాక్స్ అయ్యి వాళ్ళు ప్లానింగ్ అనేది అయితే చేస్తున్నారు. ఎలాగా రెస్ట్ తీసుకుంటున్నారు, ఎందుకంటే ఎక్కువగా టైర్డ్ అయిపోయి కష్టపడి టెన్షన్ పడి ఇవన్నీ కాకుండా వాళ్ళు రెస్ట్ తీసుకొని తనని తను ఎనర్జైజ్ చేసుకుంటున్నారనమాట. అది దేవుడి సమక్షంలో ఎక్కువగా గడపడము. Okay, knight of swords. Okay, వీళ్ళు త్వరలోనే యాక్షన్ తీసుకుందామనేది అయితే ప్లానింగ్ అయితే చేస్తున్నారండి. కానీ ఈ యాక్షన్ అనేది ఏంటంటే అంత లాంగ్ లాస్టింగ్ యాక్షన్ కాదు. ఏదో ఒక ఇన్ఫర్మేషన్ మీకు ఇవ్వాలి, మీ దగ్గరికి రావాలి, మీతో మాట్లాడాలి, ఒక విషయాన్ని అయితే క్లారిఫై చేయాలి. సో మీ ఇద్దరికి మధ్యలో ఏదైనా మనస్పర్ధలు ఉంటేను కూడా, ఒక గొడవలు ఉంటేను కూడా దాన్ని క్లారిటీ ఇవ్వాలి అనేసి అయితే కోరుకుంటున్నారు. కాకపోతే వాళ్ళకి మీ మీద ఒక రకమైన ఒక కోపం కానీ ఒక షార్ట్ టెంపర్ అనేది నాకు ఇక్కడ క్లియర్గా కనిపిస్తూ ఉంది. సో వాళ్ళు ప్రస్తుతానికి వాళ్ళు చాలా ఒక కోపంగా ఒక ఏమీ చేయలేని పరిస్థితిలో ఉన్నారనమాట. దానికని వాళ్ళు తొందరలోనే మీ దగ్గరికి యాక్షన్ తీసుకొని వస్తారు. Within I think one week అండి. సో వన్ వీక్లో ఈ వ్యక్తి నుంచి మీరు కాల్ కానీ మెసేజ్ కానీ ఎక్స్పెక్ట్ చేయొచ్చు. కానీ అది పాజిటివ్గా అయితే ఉండదండి. ఒక ఫైటింగ్ లాగా, ఒక ఆర్గ్యుమెంట్ లాగా, ఒక చిన్న ఆర్గ్యుమెంట్ లాగా జరిగే అవకాశం ఉంది. కానీ వాళ్ళు ఎంత త్వరగా అయితే వస్తారో అంతే త్వరగా వెళ్ళిపోతారు. కానీ వాళ్ళు వచ్చినప్పుడు, వాళ్ళు మాట్లాడినప్పుడు మీరు ఎలా హ్యాండిల్ చేస్తారనేది మీ విషయంలో మీ చేతిలో ఉంది. ఇంకా ఏం చెప్పాలనుకుంటున్నారు? అసలు మీరు ఎందుకు రావాలనుకుంటున్నారు? వస్తే కనుక పర్మనెంట్గా ఉండకుండా మళ్ళీ ఎందుకు వెళ్ళిపోవాలనుకుంటున్నారు? ఏంటి అసలు మీరు ఎందుకు అలా ఆలోచిస్తున్నారు? ఎందుకు కోపంగా ఉన్నారు నా వ్యూవర్ పైన? ఎందుకు మీకు కోపం?
Okay, <coughs> sorry, King of Wands. So వీళ్ళు ఏంటంటే మీకు ఒక రకంగా చెప్పాలంటే ఒక బాస్ కానీ మేనేజర్ కానీ మీకన్నా కొంచెం హయ్యర్ పవర్లో ఉండే వ్యక్తి, ప్లస్ బాగా ఎడ్యుకేటెడ్, చాలా డబ్బు పవరు ఉండే ఒక వ్యక్తి. ఈ వ్యక్తిని మీరు ఏదో ఒక విధంగా ఇన్సల్ట్ చేయటం కానీ లేదంటే ఒక విధంగా వాళ్ళ ఈగోని హర్ట్ చేయటం కానీ జరిగిందండి ఇక్కడ. సో ఇక్కడ ఏంటంటే వాళ్ళు కెమిలియన్ లాగా, అంటే వాళ్ళ పరిస్థితిని బట్టి అనుగుణంగా ఒక మారే ఒక వ్యక్తి అనమాట. అటువంటి వ్యక్తిని అంటే మీకు ఎలా కావాలంటే అలాగ ఉండే ఒక వ్యక్తి, మీకు కోపంగా ఉంటే వాళ్ళు శాంతంగా మిమ్మల్ని శాంతపరిచేది, అట్లాగా అంత మంచిగా మీకు అనుగుణంగా మీకు ఎలా నచ్చితే అలాగ మాట్లాడి వాళ్ళ పదవిని వాళ్ళ పవర్ని కూడా మర్చిపోయి వాళ్ళు మీ దగ్గరికి వచ్చి వాళ్ళు మంచిగా ఉంటే మీరు వాళ్ళని అనుమానించి అవమానించి ఏదో ఒకటి చేశారు. అది వాళ్ళకి చాలా హర్ట్ అయింది, వాళ్ళ మనసు గాయపడింది, అందుకని చాలా కోపంగా ఉన్నారనమాట. ఓకే, ఇంకా చూద్దాము. సో మీరు మా వ్యూవర్ దగ్గరికి వచ్చి లేదంటే కాల్ చేసి ఇన్ఫర్మేషన్ ఇచ్చి ఏం చేయాలనుకుంటున్నారో, అసలు ఏం మాట్లాడాలనుకుంటున్నారు? మీ కోపం అనేది మాకు అర్థమైంది, కానీ మీరు వచ్చి ఏం మాట్లాడాలనుకుంటున్నారు, ఏం చేయాలనుకుంటున్నారు ఈ వన్ వీక్లో? The hermit. Okay, so వాళ్ళు ఏంటంటే వస్తేను కూడా వాళ్ళు ఎక్కువగా ఏం మాట్లాడాలంటే కూడా కొంచెం నిరాసక్తగా నిరాసక్తిగా నిశ నిరాశగా ఉన్నారు. ఎందుకంటే వాళ్ళు వచ్చి మీతో ఫైటింగ్ చేసినా మాట్లాడినా సరే మీ దగ్గర నుంచి అయితే పాజిటివ్ రెస్పాన్స్ వస్తుందని వాళ్ళకి నమ్మకం అయితే లేదు. దానివల్ల ఏంటంటే ఒక సరే ఇంకా వదిలేస్తాను, ఇంకా పోయింది నాకు ఇంకా అని చెప్పేసి ఒక లాస్ట్ ట్రయల్గా వాళ్ళు మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. సో వాళ్ళు మీ గురించి ఇన్ఫర్మేషన్ అయితే గ్యాదర్ చేస్తున్నారంట. మీరు ఎక్కడున్నారు, ఏం చేస్తున్నారు, ఏ ఎనర్జీలో ఉన్నారు అనేదంతా వాళ్ళు మీ గురించిన ఇన్ఫర్మేషన్ అనేది మ్యూచువల్ ఫ్రెండ్స్ ద్వారా చూస్తున్నారు, కనిపెడుతున్నారు. అంటే మిమ్మల్ని పూర్తిగా వదిలేయలేదు వాళ్ళు, వాళ్ళు మీ గురించిన ఇన్ఫర్మేషన్ అనేది గ్యాదర్ చేస్తున్నారు. కానీ ఒక లాస్ట్ టైంగా మీ దగ్గరికి వచ్చి మాట్లాడాలి అనేసి ట్రై చేస్తున్నారు. సో మీరు మా వ్యూవర్ని ప్రేమిస్తున్నారా? మీరు మా వ్యూవర్ని ప్రేమిస్తున్నారా? మాకు కరెక్ట్ ఆన్సర్ చెప్పండి. మీరు మా వ్యూవర్ని ప్రేమిస్తున్నారా? మా వ్యూవర్ని ఇష్టపడుతున్నారా? ఏంటి మీ ఫీలింగ్స్ ఏంటి? Okay, two of wands. So వాళ్ళకి మీతో మాట్లాడేది, మీతో ఎక్కువ నాకు తెలిసి నా వ్యూవర్స్కి ఏంటంటే టెలిఫోనిక్ కమ్యూనికేషన్ అనేది ఎక్కువగా కనిపిస్తుందండి. మీరు ఫోన్లో ఎక్కువగా గంటలు గంటలు మాట్లాడుకునే అవకాశం ఉంది. సో అది ఏదైతే మీ ఇద్దరి మధ్యలో కమ్యూనికేషన్ జరిగిందో అది చాలా నచ్చింది వాళ్ళకి. సో వాళ్ళ మనసులోని ఒక ఆశలు అయితే చిగురింపజేసింది మీ యొక్క మాటలు కానీ, మీరు మాట్లాడే విధానం కానీ, వాళ్ళని ఎంకరేజ్ చేసే పద్ధతి కానీ.
అంటే ఏంటంటే మీరు వాళ్ళని ఒక విధంగా ఇన్స్పైర్ చేస్తున్నారు, మోటివేట్ చేస్తున్నారు. అంటే ఒక వ్యక్తిని నిజంగా వాళ్ళు అందంగా లేకపోతేనే కూడా ఎవరైనా వాళ్ళని మీరు చాలా అందంగా ఉన్నారు, అబ్బా ఎంత బాగున్నారు, ఈ డ్రెస్ బాగుంది మీకు, మీరు అలా మాట్లాడుతుంటే నాకు నచ్చింది, మీ వాయిస్ నచ్చింది, ఇలాగా అంటుంటే వాళ్ళకి ఏమవుతుందంటే సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అనేది పెరుగుతుంది. ఎంత పెద్ద స్పిరిచువల్ స్పీకర్ అయితేనే గాను, లేదంటే పబ్లిక్ స్పీకింగ్ ఎక్స్పర్ట్ అయితేనే గాను వాళ్ళ దగ్గరికి వెళ్ళి అస్సలు మీరు మాట్లాడే పద్ధతి బాగాలేదు, మీరు ఎప్పుడు నట్టుతా మాట్లాడతారు, మీ వాయిస్ బాగలేదు అది ఇది అంటే వాళ్ళకి నిజంగా అది ఆ స్పీచ్ ఇవ్వబోయే ముందు వాళ్ళకి ఒక భయము, ఒక ఫోబియా అనేది వచ్చేసింది, ఓ నిజంగా నేను అలా మాట్లాడతానేమో అనేసి. సో అలాగా ఈ రెండు విషయాలు కూడా మన చేతిలో ఉంటాయన్నమాట. ఒక వ్యక్తిని డిమోటివేట్ చేయటం కానీ మోటివేట్ చేయటం కానీ. ఫర్ ఎగ్జాంపుల్ నా ఛానల్లో కూడా చాలామంది నైంటీ నైన్ పర్సెంట్ అనే వాళ్ళు కామెంట్స్ చాలా పాజిటివ్గా పెడతారు, అక్క thanks అక్క, చాలా బాగా చెప్పారు మీరు, కరెక్ట్ అక్క అది ఇది అనేసి. అప్పుడు ఏం ఏమనిపిస్తుంది నాకు, ఇంకా ఇంకా రీడింగ్స్ చేయాలి, ఇంకా ఇంకా మీకు హెల్ప్ చేయాలనిపిస్తుంది. అదే నువ్వు చెప్పేదంతా ఫేకు, నువ్వు ఇది అది అంటే ఇంకా మనకు అనిపిస్తుంది ఛీ మనం ఎంత చేసినా ఇంతే కదా అనిపిస్తుంది. అలాగా మీరేంటంటే ఈ వ్యక్తిని మోటివేట్ చేశారు, వాళ్ళని చాలా అంటే లైఫ్ మీద ఒక ఇంట్రెస్ట్ అనేది మీరు కలిగించారు, అది ఆ వ్యక్తికి చాలా ఇష్టం అనమాట. సో దానివల్ల ఏంటంటే మీరంటే చాలా ఇష్టము, ఇక్కడ ప్రేమ అని చెప్పలేము, వాళ్ళకి మీరంటే చాలా అట్రాక్షను, మీరంటే చాలా ఇష్టం అనమాట. మీతో గడిపిన టైం కానీ, మీతో ఫోన్లో మాట్లాడింది కానీ అంతా వాళ్ళకి చాలా ఇష్టం. ఇది ఇష్టమా ప్రేమ? మీరు మా పర్సన్ని ఇష్టపడుతున్నారా? ఓకే. సో వాళ్ళకి ఎక్కడో ఒక రకమైన సాడ్నెస్, డిప్రెషను, యాంగ్జైటీ ఉందండి. మీ దగ్గరికి రావాలన్నా, మీ కనెక్షన్ని ముందుకు తీసుకువెళ్ళాలన్నా వాళ్ళకి చాలా యాంగ్జైటీ, డిప్రెషన్ అనేది వస్తుంది. ఎందుకంటే ఈ కనెక్షన్ని వాళ్ళు ముందుకు తీసుకువెళ్ళలేకపోతున్నారు, లేదంటే వాళ్ళు ఓపెన్గా మిమ్మల్ని ప్రేమించలేకపోతున్నారు. దానికి రిస్ట్రిక్షన్స్ అనేవి ఉన్నాయి, చాలా అడ్డంకులు అనేవి ఉన్నాయి, అబ్స్టకల్స్ అయితే ఉన్నాయి. సో అది ఎందుకు అడుగుదాం. సరే, మీ ఇద్దరికి ఈ కనెక్షన్ ముందుకు వెళ్ళాలంటే అబ్స్టకల్స్ ఏంటి, ఏది ఏది మిమ్మల్ని ఆపుతుంది, ఎందుకు మీరు మా వ్యూవర్ని అంత ఓపెన్గా ప్రేమించడానికి కానీ ఎక్స్ప్రెస్ చేయటం కానీ ఎందుకు చేయలేకపోతున్నారు, మీరు ఎందుకు బాధపడుతున్నారు, ఎందుకు రాత్రులు నిద్రపోకుండా బాధపడుతున్నారు, ఏడుస్తున్నారు, ఏమైంది అసలు మీ హెల్త్కి ఏమైంది, ఎందుకు? ఓకే, ఇక్కడ ఒక రకంగా చెప్పాలంటే వాళ్ళకి మీతో లాస్ట్ టైం జరిగిన ఒక గొడవ కానీ, ఒక ఫైటింగ్ కానీ, ఒక ఆర్గ్యుమెంట్ కానీ అది గుర్తొచ్చి, అంటే వాళ్ళు ఏమనుకుంటున్నారంటే మీ మనసులో ఈ వ్యక్తి అంటే మీకు రెస్పెక్ట్ లేదు, ఎందుకంటే మీరు రీసెంట్గా వాళ్ళ గురించిన విషయం ఏదో కనుక్కున్నారు, ఏదో కనిపెట్టారు. దానివల్ల ఏంటంటే మీకు వాళ్ళకి మధ్య గొడవ అయింది, ఒక ఆర్గ్యుమెంట్ అయింది. సో వాళ్ళకి ఇప్పుడు మీతో వచ్చి తన ఇష్టపడుతున్నానని కానీ ఏదైనా చెప్పాలంటే కూడా భయపడుతున్నారు. ఎందుకంటే వీళ్ళు పాస్ట్లో మిమ్మల్ని ఏదో చీటింగ్ చేశారండి. సో ఆ చీటింగ్ వల్ల ఏంటంటే ఇప్పుడు మీ దగ్గరికి వచ్చి మీ వాళ్ళ ఫీలింగ్స్ చెప్పాలంటేనే కూడా వాళ్ళకు ఒక రిగ్రెట్టు, భయము, డిప్రెషను, యాంగ్జైటీ ఇవన్నీ వస్తున్నాయి అన్నమాట. సో ఇది నిజంగా మీ జరిగిందా మీరు కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఎందుకంటే ఆ పర్సన్ ఫీల్ అవుతున్నారు, నేను పాస్ట్లో చీటింగ్ చేశాను నా పర్సన్ని అనేసి వాళ్ళు ఫీల్ అవుతున్నారు. అదే మనకి ఇక్కడ కార్డ్స్లో తెలుస్తూ ఉంది. సో మరి పాస్ట్లో మీరు చేసిన చీటింగ్ కానీ, మీరు నా వ్యూవర్తో ఇమోషనల్గా ప్లే చేసింది కానీ మీరు ఏం చేద్దాం అనుకుంటున్నారు, దానికి రెక్టిఫికేషన్ ఏంటి, మీరు ఎలాగా చూసారా? మళ్ళా సెవెన్ ఆఫ్ సోర్డ్స్. వీళ్ళు ఖచ్చితంగా మీతో ఆడుకున్నారండి మీ ఇమోషన్స్ తోటి. మీరేమో ఎన్నో ఇన్నోసెంట్గా ప్యూర్గా వాళ్ళని లవ్ చేశారంట, కానీ వాళ్ళు అంత ప్యూర్గా అంత ఓపెన్గా మీతో లేరు. మీతో ఉంటూ కూడా చాలా మందితో వేరే వాళ్ళతో వాళ్ళు కనెక్షన్ పెట్టుకోవడం, వేరే వాళ్ళతో సంబంధాలు పెట్టుకోవడము, ఫ్లర్ట్ చేయడము, ఫ్రెండ్షిప్, బయట తిరగడము, ఇవన్నీ వాళ్ళు చేశారు. అదే మీ చీటింగ్ వల్ల మీరు కనిపెట్టారు వాళ్ళని. ఒకసారి వాళ్ళని రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు, ఏదో జరిగింది మీ ఇద్దరి మధ్య. సో దానివల్ల వాళ్ళు చాలా యాంగ్జైటీ, డిప్రెషన్ ఫీల్ అవుతున్నారు. మరి మీరు ఎప్పటికైనా మారతారా? ఇంత చెడ్డ పనులు చేసి ఇంత నా వ్యూవర్స్ని చీటింగ్ చేశారు కదా, మీరు మారతారా? ఎస్ అంటండి, వాళ్ళు మారతారంట. వాళ్ళు మిమ్మల్ని ప్రేమిస్తున్నారు, వాళ్ళు మీ దగ్గరికి వచ్చి వాళ్ళ కప్ ఆఫ్ లవ్ మీకు ఇస్తారు, మిమ్మల్ని ప్రపోజ్ చేస్తారు అతి త్వరలోనే. విత్ ఇన్ వన్ మంత్ వాళ్ళు మీ దగ్గరికి వచ్చి మీకు ప్రపోజ్ చేసి వాళ్ళ కప్ ఆఫ్ లవ్ని మీకు ఇచ్చి వాళ్ళ ఫీలింగ్స్ అనేవి మీకు చెప్పాలనుకుంటున్నారు. ఓకే, సో మరి వన్ వీక్లో వచ్చి మీరు ఏం చేయబోతారు? ఎందుకు వన్ వీక్లో వచ్చి మళ్ళీ వెనక్కి వెళ్ళిపోతారు? అసలు ఏంటి, మీరు ఎందుకు అంత ఫాస్ట్గా ఎందుకు రావాలనుకుంటున్నారు? ఒకవేళ మీకు అంత ప్రేమ ఉండి మీరు మా వ్యూవర్స్ని ప్రపోజ్ చేద్దాం అనుకుంటే కనుక ఈ వన్ వీక్లో వచ్చి గొడవ పెట్టుకునేది ఎందుకు? డెత్. ఓకే, సో ఏదైతే ఈ కనెక్షన్ డెడ్ అయిపోయిందో, మీ ఇద్దరి మధ్యలో ఏదైతే కనెక్షన్ ఎండ్ అయిపోయిందో దానిని మళ్ళీ రీబర్త్ చిగిరింప చేయటానికి వాళ్ళకి మధ్యలో ఒక చిన్న పాజ్ అనేది కావాలంటే ఏంటంటే వచ్చి జస్ట్ మిమ్మల్ని టచ్ చేసి వెళ్ళిపోవడం అనమాట. అంటే మీ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి, సి మీరు చాలా కాలం అయింటే కనుక మీ వ్యక్తితో మాట్లాడకుండా మీరు ఆల్మోస్ట్ వాళ్ళు చేసినవన్నీ నెగిటివ్సే గుర్తుపెట్టుకున్నారు కానీ పాజిటివ్స్ అన్నీ మర్చిపోయి ఉండొచ్చు. సో వాళ్ళు వచ్చి మెల్లిగా నేనున్నాను అనేసి మీకు జ్ఞాపకం చేయడానికి మీకు మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. ప్లస్ ఏదో ఒక ఇన్ఫర్మేషన్ అనేది చెప్పాలనుకుంటున్నారు. మేబీ వాళ్ళ లైఫ్లో ఎవరైతే నెగిటివ్గా ఉన్నారో మీ కనెక్షన్కి వాళ్ళు దూరం అయిపోయి ఉండొచ్చు. అన్ఫార్చునేట్లీ ఏదైనా ఒక ఫ్యామిలీలో డెత్ అనేది జరిగిండొచ్చు. సో ఇవన్నీ వాళ్ళు వచ్చి మీకు చెప్పాలనుకుంటున్నారు. వాళ్ళకి ఇక్కడ ఒక ఏంటంటే ఒక ఫ్యామిలీలో ఒక మెయిన్ పర్సన్ హస్బెండ్ అనేది చనిపోయినట్టుగా చూపిస్తున్నారు, ఈ డెత్ అనేది జరిగినట్టుగా చూపిస్తున్నారు. సో వాళ్ళ కుటుంబంలో ఏదో ఒక నెగిటివ్ ఇన్సిడెంట్ జరిగింది. సో దానివల్ల వాళ్ళు మీ దగ్గరికి వచ్చి ఓసారి చెప్పాలనుకుంటున్నారు, దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ మీకు ఇవ్వాలనుకుంటున్నారు. ఓకే, సో మీ నెక్స్ట్ ఏం యాక్షన్ తీసుకుంటారు? మీ వద్దామనుకుంటున్నారు. ఓకే, మీరు వాళ్ళ విష్ ఫుల్ఫిల్మెంట్ అంట, ఖచ్చితంగా వాళ్ళు మీకు ప్రపోజ్ చేస్తాము, మీ దగ్గరికి వద్దాము, మీతో మాట్లాడదాము, వాళ్ళ ఫీలింగ్స్ అనేది చెప్దాము అనుకుంటున్నారు. సో ఖచ్చితంగా వాళ్ళని వాళ్ళు ప్రిపేర్ చేసుకుంటున్నారు. వాళ్ళు ఒక హెల్త్ పరంగా కానీ, ఒక జిమ్కి వెళ్ళటం కానీ, లేదంటే వాళ్ళ కమ్యూనికేషన్ బెటర్ చేసుకోవడం కానీ, ఏదో ఒకటి వాళ్ళపైన వాళ్ళు వర్క్ చేస్తున్నారు. ప్రస్తుతానికైతే సైలెంట్గా కూర్చొని వాళ్ళు ప్రిపేర్ అవుతున్నారు మిమ్మల్ని కలవడానికి. మీ కలయిక ఏదైతే ఉందో దానికోసమని ప్రిపేర్ అవుతున్నారు. ఇంకా చూద్దాము మీ నెక్స్ట్ యాక్షన్ ఏంటి, మీ నెక్స్ట్ యాక్షన్ ఏంటి? King of cups. ఖచ్చితంగా ఈ వ్యక్తి మిమ్మల్ని ప్రేమిస్తున్నారండి. మీకు వాళ్ళ లవ్ అనేది ప్రపోజ్ చేస్తారు. ఒకవేళ వీ వీళ్ళు ఆల్రెడీ ఒకవేళ మ్యారీడ్ అయ్యి ఇది ఏమంటారు extra marital affair, third party relationship అయితే కనుక ఖచ్చితంగా వాళ్ళు ఈవెన్ then వాళ్ళు మీకు ప్రపోజ్ చేస్తారు, వాళ్ళ ఫీలింగ్స్ అనేది మీకు చెప్తారు. సో ఫ్యూచర్లో ఏ విధంగా ఉండాలి, ఎలాగ ఈ కనెక్షన్ని ముందుకు తీసుకువెళ్ళాలనేది చెప్తారు. వాళ్ళు మిమ్మల్ని మర్చిపోలేదండి. మీ ఇద్దరి మధ్యలో జరిగిన ఏవైతే రొమాంటిక్ సన్నివేశాలు ఏవైతే ఉన్నాయో, సంఘటనలు ఏవైతే ఉన్నాయో వాళ్ళు పదే పదే తలుచుకుంటున్నారు. వాళ్ళ హార్ట్ అనేది చాలా ఒక మెల్ట్ అయిపోతుంది. మేము మీ గురించి ఆలోచిస్తే వాళ్ళకి చాలా ఒక ఏమంటారు ఒక రిగ్రెట్, సాడ్నెస్, ఒక లవ్ అనేది వస్తుంది. అయ్యో నేను నా పర్సన్ని చీట్ చేశాను, అయ్యో నా పర్సన్ని దూరం చేసుకున్నాను అనే రిగ్రెట్ అయితే కనిపిస్తుంది. వాళ్ళు ఖచ్చితంగా మీ దగ్గరికి వద్దాం అనుకుంటున్నారు. ఓకే, మీరు మా వ్యూవర్కి ఏం చెప్పాలనుకుంటున్నారు? వన్ లాస్ట్ కార్డ్, మీరు మా వ్యూవర్కి ఏం చెప్పాలనుకుంటున్నారు? Ace of cups. Okay, మీతో ఒక న్యూ బిగినింగ్ కావాలంట, మీతో ఒక న్యూ రొమాంటిక్ స్టార్ట్ అనేది వాళ్ళు కోరుకుంటున్నారు. ఈ లవ్ అనేది ముందుకు తీసుకువెళ్ళాలి, మీకు ప్రపోజ్ చేయాలి, మీ ఈ లవ్ని ముందుకు తీసుకువెళ్ళాలి, అది వన్ మంత్లోని మీతో మీ దగ్గరికి రావాలి అని అనుకుంటున్నారు. ఒక బ్యాలెన్స్ అనేది కోరుకుంటున్నారు. మీ ఇద్దరి మధ్యలో ఉండే ఇంబ్యాలెన్స్, ఈ ఆర్గ్యుమెంట్స్, డిస్టర్బెన్స్ అన్నీ పోయి మీరిద్దరూ ఒకరికొకరు ఈక్వల్ టైం స్పెండ్ చేసి, ఈక్వల్ గివ్ అండ్ టేక్ చేసి, మీరు ఫోన్ చేస్తే వాళ్ళు ఫోన్ చేస్తారు, మీరు మెసేజ్ చేస్తే వాళ్ళు చేస్తారు, అట్లా ఈక్వల్ గివ్ అండ్ టేక్ అనేది వాళ్ళు కోరుకుంటున్నారు. త్వరలోనే మీ దగ్గరికి వచ్చి వాళ్ళు ప్రపోజ్ చేస్తామని ఖచ్చితంగా మీతో చెప్తున్నారు. ఇది వాళ్ళ ప్రామిస్గా మీతో చెప్తున్నారు. సో ఖచ్చితంగా ఈ రీడింగ్ అనేది క్లెయిమ్ చేసుకోండి. మంచి రోజులు అనేవి మీ జీవితంలో రాబోతున్నాయి. ఈ వ్యక్తి ధనుసు రాశి అవ్వచ్చు, కర్కాటక రాశి అవ్వచ్చు. సో ఇది ఖచ్చితంగా ఈ వృశ్చిక రాశి కూడా ఈ రీడింగ్ అనేది క్లెయిమ్ చేసుకోండి. ఖచ్చితంగా మీకు మంచి జరుగుతుంది. గాడ్ బ్లెస్ you అండి. Thank you so much. మళ్ళీ రేపటి రీడింగ్లో కలుద్దాము. అంతవరకు సెలవు. బాయ్.